అధికారుల తీరుపై పవన్ కళ్యాణ్ అసహనం వ్యక్తం చేశారు. తీరు మార్చుకోవాలని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేశారు. కూటమి నేతలకు సైతం హెచ్చరికలు జారీ చేశారు డిప్యూటీ సీఎం. గత ప్రభుత్వం మాదిరి ఉండకూడదన్న పవన్ కళ్యాణ్ అక్రమాలకు అడ్డుకట్ట వేయడం కలెక్టర్ల బాధ్యత అని చెప్పారు. ఇసుక, మద్యం కబ్జాల జోలికి వెళ్లొద్దని కూటమి మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఆయన హెచ్చరికను జారీ చేశారు. గత ప్రభుత్వంలో తప్పులు జరుగుతున్నా వద్దని వారించకపోవడం వల్లే నేడు 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. అధికారుల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన ఆయన ఇప్పటికైనా అధికారులు తీరు మార్చుకోవాలని స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చేశారు. దీనిపై Prime9 ప్రత్యేక కథనం మీకోసం.
AP deputy CM Pawan Kalyan మాట్లాడారు. అసంతృప్తి, అసహనం వ్యక్తం చేశారు. స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇదంతా ఎక్కడనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ కలెక్టర్ల సదస్సులో అన్ని భావాలను కలగలిపి పవన్ కళ్యాణ్ ఈ సదస్సులో మాట్లాడడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కలెక్టర్ల రెండవ సదస్సు జరిగింది. దీనిలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ వివిధ అంశాలపై మాట్లాడారు. పనిలో పనిగా అధికారులతో పాటు కూటమి నేతలకు హెచ్చరికలు జారీ చేశారు. అధికారుల తీరుపై పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. కాకినాడ ఘటనలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడలో 3 చెక్పోస్టులు పెట్టినా కూడా అక్రమ రవాణా జరుగుతోందంటే ఎవరిని నిందించాలో అర్థం కావట్లేదన్నారు. అది కలెక్టర్ల బాధ్యత కాదా? ఎస్పీ బాధ్యత కాదా? ఎలా వదిలేశారు? చాలా నిరాశాజనకంగా ఉందన్నారు. నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేస్తున్నా అధికారుల నుంచి సహకారం ఉండట్లేదన్నారు. విజిలెన్స్ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తే మంత్రి వెళ్లి సీజ్ చేయాల్సిన అవసరం ఏముంటుందని ప్రశ్నించారు. అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ కల్తీలపై చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. లేదంటే సంబంధిత అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇసుకను స్ట్రీమ్లైన్ చేసేందుకు సీఎం చంద్రబాబు చర్యలు తీసుకుంటున్నారన్నారు. YCP పాలనలో రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పుల పాలైందని, అధికారులకు కనీసం జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయిందన్నారు. చంద్రబాబు డైనమిక్ లీడర్షిప్లో ఏపీలో సుస్థిర పాలనను అందించేందుకు అధికారుల సహకారం అందించాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. మేము రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. పరిస్థితులు తిరిగి గాడిలో పెట్టాలి. మొన్న ఢిల్లీలో కూడా కేంద్ర నాయకత్వం, కేంద్ర బ్యూరోక్రసీ ఒకటే చెప్పారు. ఆంధ్రప్రదేశ్ బ్యూరోక్రసీకి మోడల్ స్టేట్గా నిలిచేది అడ్మినిస్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు ఉండాలని అనుకునే స్థాయి నుంచి ఎలా ఉండకూడదు అనే స్థాయికి దిగజారింది. సీఎం చంద్రబాబు నాయకత్వంలో సరైన బ్యూరోక్రసీకి ఉదాహరణగా నిలిచేలా చేయమని అధికారులను కోరుతున్నాను అంటూ పవన్ కళ్యాణ్ ఎంతో పరిణితి చెందిన నేతగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నంతసేపు అధికారులు, కలెక్టర్లు ఎంతో ఆసక్తిగా విన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులు రాష్ట్ర ఆర్థిక మూలాలను కదిలించే స్థాయికి వెళ్లిపోయాయి. వీటిని సరిదిద్దడానికి, రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి మా మధ్య విభేదాలను కూడా పక్కన పెట్టాం. దీని వెనుక ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, ప్రజలకు ఇబ్బందులని తొలగించాలి అని కూటమి కట్టామని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అన్నారు. గత ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్ పాత్ర సరిగా లేదని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. కేవలం వారు చెప్పింది వినడమే కానీ తప్పులు జరుగుతున్నాయి అని తెలిసినా వద్దు అని చెప్పలేని పరిస్థితి వచ్చిందన్నారు. తప్పులు జరుగుతున్నా వద్దని చెప్పకపోవడం వల్ల నేడు రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందన్నారు. నేను రివ్యూస్ చేస్తున్నప్పుడు గతంలో చాలా ఆర్థిక అక్రమాలు రూల్ బుక్ పాటించకుండా చేసినవి మా దృష్టికొచ్చాయి. గత ప్రభుత్వం రెవెన్యూ అధికారులను చాలా ఇబ్బందులు పెట్టిందని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ వివరించారు. రెవెన్యూ అధికారులను పెట్టి సినిమా టికెట్లు అమ్మించడం, ఇసుక దోపిడీ, ఇంకా అనేక అక్రమాలు జరిగాయి. అధికారంలో లేనప్పుడు సామాన్యుడిలా బయట నుంచి చూసినప్పుడు ఆశ్చర్యం అనిపించింది. ఇంతమంది ఐఏఎస్ అధికారులు, సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు, కానీ ఎవరూ అభ్యంతరం చెప్పకపోవడమేంటి? ఐఏఎస్ చదివి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ప్రభుత్వం తప్పు చేస్తున్నప్పుడు అభ్యంతరం చెప్పకపోవడం ఆశ్చర్యం అనిపించింది అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి పవన్ కళ్యాణ్ సినిమాలపై పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. ఎన్నికలకు ముందు వరకు ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేసి ఇక పూర్తి స్థాయిలో పాలనపైనే దృష్టి పెట్టే ఆలోచనలో ఉన్నట్టు ఈ సదస్సు ద్వారా తెలుస్తోంది. ఇలా క్రమంగా సినిమాలకు దూరం జరుగుతూ ప్రజలకు మరింత దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు పవన్. ఈ క్రమంలోనే ఇటీవల కాలంలో ఆయన సినిమాలు, సినీ హీరోలపై ఆసక్తికర కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఎయిడెడ్ స్కూల్స్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ నిర్వహించిన విషయం తెలిసిందే. ఇందులో CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్తో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులందరూ పాల్గొన్నారు. ఇలా పవన్ కళ్యాణ్ కడప మున్సిపల్ హై స్కూల్లో జరిగిన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు హాజరయ్యారు. ఈ సందర్భంగా కూడా పవన్ సినిమా హీరోల గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. సినిమాల్లో నటించే వారిలో కాకుండా విద్యాబుద్ధులు నేర్పించే ఉపాధ్యాయుల్లో హీరోలను చూసుకోవాలని విద్యార్థులకు సూచించారు. తమ ప్రాణాలకు తెగించి దేశ సరిహద్దుల్లో నిల్చుని కాపలా కాసేవారు, దేశ రక్షణకు ప్రాణాలను త్యాగం చేసిన అమరులు, తరగతి గదిలో విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేవారు నిజమైన హీరోలు. వారిపై అభిమానం పెంచుకోండి, గౌరవించండి అని విద్యార్థులకు సూచించారు.
గత పాలకులు సినిమా టికెట్ల దగ్గర నుంచి ఇసుక వరకు, మద్యం అమ్మకాల దగ్గర నుంచి సహజ వనరుల దోపిడీ వరకు కళ్ల ముందే తప్పు జరుగుతున్నా అప్పట్లో ఎవరూ స్పందించలేదన్నారు. రాజ్యాంగబద్ధంగా పాలన సాగేలా చూడాల్సిన బ్యూరోక్రాట్స్ చూసి చూడనట్లు వ్యవహరించడం బాధించిందన్నారు పవన్ కళ్యాణ్. Janasena పార్టీ ఆఫీస్ దగ్గరకొచ్చి జనం తమ సమస్యలు చెప్పుకుంటున్నారని అన్నారు. ఇటీవల ఒక జిల్లాలో గ్రామీణ నీటి సరఫరా ఉద్యోగులకు నెలల తరబడి జీతాలు ఇవ్వలేదు. ఏంటని అడిగితే డబ్బులు లేవు, జీతాలు ఇవ్వలేకపోయామని అధికారులు చెప్పారని పవన్ కళ్యాణ్ తెలిపిన సంగతి తెలిసిందే. ఇలాంటి పరిస్థితులకు కారణం గత ప్రభుత్వం అవలంబించిన విధానాలే అంటూ పవన్ కళ్యాణ్ చెప్పారు. గత ప్రభుత్వం మాదిరి ఇప్పుడు జరగకూడదని అధికారులను హెచ్చరించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్. పవన్ హెచ్చరికలతోనైనా అధికారులు, నేతలు ఇకనైనా సక్రమంగా నడుచుకుంటారో లేదో చూడాలి మరి.